నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి రాజములు రోజు ప్రెస్ మీట్లు పెడుతున్నాడు ప్రెస్ మీట్ అంటుంటే ఆయనకి ఏం పని లేదు కాబట్టి రోజు ఏదో ఒక విపరీతమైన అంతులేని పబ్లిసిటీ యావ రోజు ఏదో ఒక దాంట్లో కనపడుతున్నారా ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తున్నారని అనిపించుకోవాలని ప్రజల్లో ప్రజా ప్రయోజనమైన పనులు చేస్తే దాన్ని ప్రజలు హర్షిస్తారు ఏదో ఒకటి ఊరికే లొల్లి కోసం చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు సరే ఒక నిర్ణయం మంచి మార్కెట్కు నష్టం జరుగుతుంది ఎగ్జిబిషన్ దానికైతే కట్టలేదు అని చెప్పి దినహార దీక్ష చేస్తాను దాని మీద పిటిషన్ వేసినారు కోర్టుకు వినారు కోర్టు వినారు కోర్టులో సమస్య దిగుతుంది మళ్ళీ ఇది ఎందుకు సరే ప్రజా ప్రయోజనమే మున్సిపాలిటీకి నష్టం కలిగించ కలిగించకూడదనే ఉద్దేశంతో ఓ సదుద్దేశమే అనుకో ఆ ఉద్దేశంతో ధర్నా చేస్తా ఉన్నాం లేకపోతే కట్టించాలని ఒత్తిడి అధికారుల మీద ఒత్తిడి చేస్తా ఉండవు సరే ఇప్పుడు ఎగ్జిబిషన్ ఆక్షన్ వేసినా యాక్షన్ వేసినంత కట్టాల్సిందే ఎవరైనా మున్సిపాలిటీకి నష్టం చేయాలని చెప్పి మేము ఎవరం కోరుకోవడంలే అయితే ప్రతి గత పది సంవత్సరాల నుంచి ఈ రికార్డు తీసాం గత పది సంవత్సరాల నుంచి కూడా ప్రతి సంవత్సరము రెండు లక్షలు మూడు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు పాతిక లక్షలు పెండింగ్ ఉంటానే ఉన్నాయి నీ ఎంతో అవసరం లేదు నీ పీరియడ్లోకి పోదాం నువ్వు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా నువ్వు ఎమ్మెల్యే అయిపోయినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో మీ అధికారం మీ పార్టీ అధికారం లేకొచ్చిన నుంచి కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది లక్షల రూపాయలు ఇరవై ఒకటిలో ఇరవైలో కోవిడ్ దీంట్లో ఆపేసినారు లేదు ఇరవై ఒకటిలో ఏడు లక్షల రూపాయలు ఇరవై రెండులో ముప్పై రెండు లక్షల రూపాయలు ఇరవై మూడులో లో ఆరు లక్షల రూపాయలు పెండింగ్ ఉంది వీటిని ఎప్పుడు ఎందుకు మా మాట్లాడలే ఎందుకు వాటి మీద కట్టించాలని ఆ రోజు ప్రయత్నాలు అధికార పార్టీలో ఉండి నీకు చెడ్డ పేరు తెచ్చుకు నీకు తెలిదా కౌన్సిల్ మీదే కూరగాయల మార్కెట్ కూడా బాగా ఉంది కూరగాయల మార్కెట్కి ఆక్షన్ అంటే ఈ సంవత్సరం కూడా ఆక్షన్ వేస్తే అధికంగా టెండర్లు పోకూడదు అని చెప్పి వాళ్ళకి అబ్జెక్షన్ చెప్పినారు మా కౌన్సిల్ లో తక్కువ వాళ్ళతో దగ్గర దాంట్లో అది కూడా మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేదే కదా దాంట్లో ఎందుకు అడ్డుపడుతున్నారు దీనిలో ఎందుకు రాబట్లే ఈ సంవత్సరమే తెలుగుదేశం పార్టీ వాడేసినా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది వీళ్ళని ఇబ్బంది పెట్టాలా అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు ఓకే అయినా సరే ఆక్షన్ ఎవరేసినా కూడా ప్రభుత్వ సొమ్ము ప్రభుత్వానికి ఆక్షన్ వేసిన తర్వాత కట్టి తీరాలని మేము చెప్తున్నాము మేము కోరుకునేది కూడా అతను మున్సిపాలిటీకి పూర్తి ఆదాయం రావాలని దాంట్లో ఏ మేము ఎవరికీ వద్దని చెప్పడంలే తగ్గించమని చెప్పడంలే అది కోర్టుకి వేసినారు కోర్టులో వీళ్ళు లేకపోతే అధిక వీళ్ళకి మన దేవాలకు వస్తే దాదాపు ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల నష్టపోయినాము మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పి మాకు విన్నవించడం జరిగింది అయితే సరైన వేదికల ద్వారా సరైన వాళ్ళ అధికారులతో మాట్లాడి మీకు ఏదైనా సమస్య ఉంటే పరిష్కారం చేసుకోమని సలహా ఇచ్చినామే తప్ప వాళ్ళని కట్టద్దు మీరు ఎగ్గొట్టండి అని వీళ్ళు చెప్పలే సరే ధర్నా చేస్తానో బానే ఉంది నిన్న మళ్ళా అదే నువ్వు ధర్నా చేసే ఒక కార్యక్రమం ఒక దాంట్లో ఒక పబ్లిసిటీ వస్తుంది ఇంకొకటి ఇంకొకటి రేపు పెట్టుకోవాల్సింది అంత తొందర ఏమొచ్చింది దాంట్లోనే మళ్ళీ అదే కార్యక్రమం ఒక పక్క నేను నిర్ణయం నిహారా చేస్తున్నా ఇంకో పక్క మళ్ళా క్రికెట్ బేటింగ్ల గురించి మాట్లాడుతుంది క్రికెట్ బేటింగ్లో దొరికిన వాళ్ళు ఎవరు అన్నారు వీరశంకర్ ఎవరోడు లింగాపురము వైసీపీ కార్యకర్త వైసీపీ లీడర్ అతను కృష్ణారెడ్డి ఎవరితను కృష్ణారెడ్డి రుచులు రెస్టారెంట్ వాడు మీ వైసీపీ కార్యకర్త హరి బంగారెడ్డి డ్రైవర్ మీ బామతి డ్రైవరు దొరికినోళ్ళు రవితేజ దుర్సానపల్లి వాడు మీ వాడే చెన్నా కృష్ణ నరేంద్ర సుధీర్ సుధీర్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ మీ వాళ్ళే కదా పట్టుకు రాలేదనేది మాట్లాడింటే అది అర్థం ఉంది మిగతా వాళ్ళు కూడా ఉన్నారు ఎవరంటే దాంట్లో బంగారెడ్డి ఎందుకంటే బంగారు ఈయనికి ఈ హరి అనేటోనికి యాప్ను ఆన్లైన్లో చేసేంత స్తోమత లేదు వాణికి అంత చొరవ అంత కెపాసిటీ ఉండే అని నేను అనుమానపడతాడా ఇది కూడా నేను పోలీసు అధికారులకు డిఎస్పీ గారికి ఎస్పీ గారికి విన్నవిస్తాండా మీ ద్వారా వీడు యాప్ను ఆన్లైన్లో పెట్టి చేసేంత కెపాసిటీ ఉందే వీనికి వెనకలు ఆపు లేకపోతే ఇది నేను అనుకుంటా ఇది కేవలం బంగారెడ్డి బినాయి మాత్రమే ఇతను బంగారు అసలు దీంట్లో ఇంకా తవ్వితే అసలు బంగారెడ్డి వస్తాడు ఇంకా గురునాథ్ రెడ్డి ఉన్నాడు గురునాథ్ రెడ్డి కూడా సంబంధం ఉంది అని చెప్పి ఆధారాలు కూడా ఆల్రెడీ ఇప్పటికే పోలీసుల దగ్గర ఉన్నాయని చెప్పి మాకున్న సమాచారం మేము మళ్ళీ తిరిగి ఎస్పీ గారికి ఇది కూడా అవును మీ గవర్నమెంట్లో విచ్చలవిడిగా జరిగింది విచ్చలవిడిగా జరిగిన దాంట్లో మేము పదే పదే ఎస్పీ గారిని కానీ లేకపోతే వచ్చిన పోలీసు అధికారులకు బెట్టింగ్స్ను మట్కా గుట్కాలను అదుపు చేయమని చెప్పి విన్నవిస్తానే ఉన్నాం ఈ కొత్త ఎస్పీ గారు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎస్పీ గారిని కలిసి ఈ విధంగా ఇట్లా జరుగుతున్నాయని చెప్పి దీన్ని అరికట్టమని చెప్పి మళ్ళీ వినోదించి వచ్చినారు ఆ నేపథ్యంలో అసెంబ్లీలో కూడా మాట్లాడినారు ఈ నేపథ్యంలోనే అధికారులు చర్యలు తీసుకున్నారు వీళ్ళు దొరికినారు వీళ్ళు దొరికితే నువ్వు మన మునివరని ఎందుకు పట్టుకురావు అని మాట్లాడాలని మాట్లాడినావు ఎందుకు విడిచిపెట్టినారు అని మునివరకు మేము ఎవరు యాక్చువల్ మీరు ఏదో మునివరకు మేము చెప్పింటే విడిచిపెట్టినాడు రెడ్డి చెప్పింటే విడిచిపెట్టినాడు కొండారెడ్డి చెప్పి విడిచిపెట్టినాడు అనుకున్నా అని అతను ప్రచారం చేసినాడు మేమంటే నేను ఎప్పుడో జరిగిన యాక్చువల్ నాకు సమాచారం లేదు నాకు రెండు మూడు ఫోన్ కాల్స్ ఉన్నాయి వాళ్ళ వాళ్ళు ఎవరో ఫోన్లో చేసినారు తర్వాత ఎవరు అంటే పలానా విషయం అని నాకు తెలిసింది నేను ఆ ఫోన్ రిసీవ్ చేసుకోలేదు పెద్ద అయితే వాళ్ళ ఫోన్లో ఇది ఏదో చేరించుకొని చెప్తాను నేను అప్పుడే చెప్పను అని చెప్పి పెద్ద ఆయన అసలు ఫోన్ కూడా చేయలేదు మళ్ళీ ఎప్పుడో నేను చేసిన చేస్తే మళ్ళీ అప్పటికే నేను అది తెలిసిన సమాచారం ఏమిటంటే ఆల్రెడీ ఇతను ముని వీరంకర్ వీరశంకర్ అనేటువంటి కోసం పోయినారు ఇక్కడ ఏంటంటే పేకాట శిబిరాలు ఇంతకుముందు వైసీపీ నడిచినాయి దురసాని బల్ లో ఒక కుటుంబ పరిశ్రమ మాదిరి రెగ్యులర్ నడిచిపోయినది మీ ఆధ్వర్యంగా బాగానే ఇప్పుడు కంటిన్యూస్ గా జరిపినారు అయితే ఇప్పుడు వాళ్లకు అక్కడ జరగడం లేదు కాబట్టి పేకాట బెంగళూరు పోయి పేకాట ఆడుకుంటున్నారు సరే అది మనకు ఆ పేకాట గురించి ఆ మనుషుల గురించి మనకు తెలియదు మన అది ఆ సబ్జెక్ట్ మన పరివీలకు రాదు ఇక్కడ పోలీసుల దీని లెగ్గర రాదు సరే అక్కడ ఏదో వాళ్ళకి వెసులుబాటు ఉన్నది అక్కడ ప్రైవేట్ క్లబ్లు నిర్వహణ చేసేటోళ్ళు ఉన్నారు అక్కడ గవర్నమెంట్స్ పర్మిషన్ ఇచ్చినాయి అక్కడికి పోయి ఆడుకుంటున్నారు వీళ్ళ వీరశంకర్ అనేటువంటి ఈ ఏమంటారు సెల్ఫోన్ టవర్ దీని చేస్తే దీని సిగ్నల్ అక్కడ దొరికింది అక్కడికి ఎదుగులు ఆడుకుంటా పోయినారు అక్కడికి పోతే ఈ మునివర వీతని కూడా అనుమానపడి పట్టుకున్నారు పట్టుకొని వెంటనే సమాచారం ఇక్కడికి అందించినారు అందించిన తర్వాత ఎస్పీ గారికి నివేదించినారు ఎస్పీ గారు ఇతనికి ఏమన్నా సంబంధం ఉండే ఫోన్ అంతా ట్రాక్ చేయమని చెప్పి సెల్ ఫోన్ అన్ని రికార్డు తీసినారు ఫోన్ అన్ని రికార్డు తీసిన తర్వాత మునివరకు అనేది ఏ సంబంధం లేదు ఇతనికి ఏమి ఇప్పుడు లేదు ప్రజెంట్ సంబంధాలని ఇక్కడి నుంచి పోలీసులు సంబంధం విచ విచారించినారు ఇప్పుడు ఈ మధ్య కాలంలో అతను ఏం చేయడం లేదని చెప్పి అతని వాళ్ళ పోలీసులు సమాచారం అందించినారు ఎస్పీ గారికి సరే అట్టయితే అతను వదిలేసేయమని చెప్పినారు ఇదే విషయం మునివర గురించి నువ్వు మాట్లాడితే మునివర గురించి మాట్లాడితే మునివర నిన్ను డైరెక్ట్ గా వచ్చిన సాయంత్రం వచ్చి అడిగినాడు కూర్చున్నాడు బంగారెడ్డి డ్రైవర్ ఫోటో దీని మీద ఇది ఎంత అనుబంధం ఉంది ఇది దొరికినానికి మీకు దీని మళ్ళీ తర్వాత జగన్తో కూడా ఉంది ఫోటో సరే మునివర గురించి మీరు అనవసరం దానికి మాట్లాడినావు మునివర వచ్చి నీ దీని దగ్గర వచ్చి కూర్చొని అడిగినప్పుడు ఏ మునివర నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు మళ్ళా తప్పుడు పనులు చేసింది కాదు నన్ను వచ్చి అడుగుతున్నావు నువ్వు ఒక్క మాట ఎందుకు మాట్లాడలేకపోయినావు నీ దగ్గర అంత నిజాయితీగా నువ్వు ఎంత కన్ఫర్మ్గా గా తెలిసింటే ఒక్క మన ఏం నీ పోనే అంతమంది బలగా ఉన్నారు ఒకవేళ కొట్టద్దు హింసను ప్రేరేపించము పద్మశాల మీద చెడ్డ పేరు వస్తుంది ఇవన్నీ మాట్లాడినావు అవన్నీ చేయమన్నాలే నువ్వు తప్పుడు పని చేసినట్టుని నువ్వు మళ్ళా నా దగ్గరికి వచ్చి ఈ పని నువ్వు నా నుంచి అడుగుతావా అని మాత్రం నువ్వు ఎందుకు అడగలే తర్వాత మాట్లాడదాం పో ఇంటికాడికి రాపో ఐదు గంటలకు అని మాట్లాడినావు మాకు అది విన్న పడతామంది మాకు రికార్డింగ్ రికార్డింగ్లో నిజమే కదా మీరు కూడా విని కదా అందరూ ఆ మాట ఎందుకు అడగలేకపోయినావు ఏమని వారా నువ్వు తప్పుడు పనులు చేస్తున్నావు తప్పుడు పనులు చేసినవి మళ్ళా నా కాటికి ఎందుకు వస్తున్నావు అని ఎందుకు నిలుదీయలేకపోయినావు ఎవరు ఒక్కడు కూడా మాట్లాడలేదు నీ చుట్టుపక్కల ఉంటాయి పది మంది మీరు నాకు కావాలంటే నా ఫోన్ తీసుకొని చెక్ చేసుకున్నా ఇవి కొద్ది ఉంటే నన్ను నీ ఇష్టం వచ్చి దండిస్తున్నా అని చెప్పి నేను అడిగినాడు వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి అడిగినారు దాన్ని మేమైతే ప్రోత్సహించి అటు చాలా తక్కువ మంది ఉంటారు ఎందుకంటే నాకు తెలిసి ఒక ఉద్యోగానికి చేర్చిన దానికోసం ఇచ్చిన డబ్బు ఇచ్చినారు ఒకసారి వానికి ఇచ్చి వాళ్ళ పాపం ఇంజనీరింగ్ ఎంబీఏ చదువుకునేటోడు ఏ సబ్స్టేషన్లో వాడిని ఉద్యోగం అలా తిరిగి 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 వాడిని నీతో ఇప్పించిన వాడిని వాడిని అడిగినాడు వాడిని వాడు పిలుసుకొచ్చి నీ అడిగి నిన్ను దగ్గరికి వచ్చి అడుగుతున్నారు అడిగి అడిగితే ఏమయ్యేది అంటే నువ్వు బెల్దారి పని చేసుకోబో నేను మా దిస్త చెప్తాను అని చెప్పినావు బేల్దారి చేసుకునే నీ దగ్గర లెక్కించి ఒక దగ్గర చేసుకోవాలన్నా అక్కడ ఊరేసుకుని చచ్చిపోయినాడు అమృత అక్కడ ఉంటాడు కాబట్టి రికార్డు బయట పెడదాం నిజమో కదా తెలుసుకోండి అది అట్లాంటి వాళ్ళు ఇటు ఎవరు ఎదురు కాకుండా బయటపడకుండా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా ఆత్మహత్య చేసుకునే వాళ్ళు బయట పడకుండా వాళ్ళు ఎవడో ఒకడో ఇద్దరు వచ్చి నిన్న నిలదీసి అడిగేటోళ్ళు ఉన్నారు అడిగినప్పుడు కరెక్ట్ సమాధానం చెప్పాలి కదా అప్పుడు కూడా చెప్పలేక చేతులు ఎత్తేసి మళ్ళీ ఈ రోజు మళ్ళీ కొత్త ప్రచారం చేసిన అంటే పొద్దున కొంతమంది అనధికారికంగా మునివర మళ్ళీ సీకెట్లు వచ్చి నాతో మాట్లాడినాడు అని తెల్లారి వచ్చి మా ఇంటికి వచ్చి మాట్లాడినాడు అని మాట్లాడి మీ ఊరోళ్ళు కదా మాట్లాడింటే మాట్లాడండి తప్పే ఉండాలి కానీ అందరూ మీ ఎదురు అందరి ఎదురుగా ప్రశ్న ఎదురుగా మీ కార్యకర్తలు ఎదురుగానే వచ్చి అడిగినాడు కదా నాకు సంబంధం ఉంటే ఎందుకు ఎందుకు చెప్పలేకపోయినా ఉన్నా అని అడగచ్చు కదా అప్పుడు అడిగినచ్చు కదా అటు ఇప్పుడు ఏదో ప్రతిదానికి దానికి మళ్ళీ పైగా ఏంటంటే ఇక్కడది జరిగేది ఈ బెటింగ్స్ కు ఈ జూదాలకు వీటన్నిటికి కొండారెడ్డికి వరదరాజులెడ్డికి సంబంధం అంట కట్టేది అందరూ నీ మాదిరి అంటే కొండారెడ్డికి నువ్వు ఆల్రెడీ ఒక లేవు మంచి మాటకారివి నీకు కావాల్సినంత ప్రచారం వస్తుంది మాట్లాడుతున్నావు కదా మళ్ళా కొండారెడ్డికి వరదారెడ్డికి అంట తప్ప నీకు ప్రచారం రాని పరిస్థితి ఏమన్నా ఉందా ఎందుకంత దిగజారుతుండవు పోనీ నీ ఆత్మసాక్షికి చెప్పు కొండారెడ్డి ఎమ్మెల్యే వరదరాజులెడ్డి బెట్టింగు కానీ లేకపోతే జూత నిర్వహణ కానీ చేసిన వల్ల ఎప్పుడైనా ఇంతకు ముందు గతంలో చేసినారో ఆదాయం మీద ఆధారపడి వల్ల ఒకసారి ఆత్మకు నీకుమే చేసుకుని నువ్వు చెప్పు ఆత్మ పరిశీలన చేసుకుని చెప్పు నువ్వు కూడా గతంలో మా దగ్గర పనిచేసి వరదారు దగ్గర పనిచేసినవే కదా ఉన్నాయడితో స్నేహం కూడా చేసినావు కదా తెలియదా నీకు ఎందుకు అబద్ధాలు సబద్ధాలు అన్ని మళ్ళీ నిన్న మాట్లాడేటప్పుడు మళ్ళీ నిలదీసిన తర్వాత నేను ఆ రాశ్యమల్లనేటప్పుడు అబద్ధమే చెప్పడు అని ఒక మాట అంటవి మళ్ళా సాయంత్రం ఈ మెమో వచ్చిపోయిన తర్వాత సర్ది చెప్పుకునే కార్యక్రమాన్ని ఒక ప్రెస్ పెట్టి మళ్ళీ అదే ప్రెస్ రాజకీయంలో ఉన్నాక విమర్శలు కొన్ని విమర్శలు కొన్ని అబద్ధాలు చెప్పకుండా ఉంటామా అని అన్నాడు దాంటే నీకు ఆ ప్రెస్ మీట్ యొక్క ఉపయోగం ఎప్పుడు నీకు అబద్ధం చెప్పినావా నిజం చెప్పినావా ఒకటి నువ్వు మళ్ళీ ఒకసారి పెట్టినది రెండోసారి ఇంకొక రకం చెప్తావు అది అందరికీ తెలుసు కానీ ఒకటే ప్రెస్ మీట్లో నేను అబద్ధం చెప్పను అన్నావు ఒకటో రెండు అబద్ధం రాజకీయాలు ఉన్నా చెప్పకునేట్టు ఉంటాము అంటున్నావు నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు ఇప్పుడు ఎందుకు అంటే ఒత్తిడిగులోనేయో లేకపోతే ఏదో అతను మా వచ్చి అడిగిపోయినాడనే ఒక ఆందోళన అంటే ఒక నాకు అయిందనో భావనతోనే నీకు మా సరిగా పనిచేయలేదేమో కరెక్ట్గా చెప్పలేకపోయినామని అనుకుంటున్నా కొన్నారెడ్డికి ఇప్పుడు చెప్తున్నా మళ్ళా గుర్తుపెట్టుకో సా నేను ఒక నైతికంగా ఒక కొన్ని ఒక నిర్ణయం కొన్ని అదుపు కొన్ని ఆదాయాలకు జోలికి పోదలుచుకోలే నేను అదేంటంటే సారా వ్యాపారం జోలికి కానీ జూదం కానీ మాంసం వ్యాపారం కానీ ఈ మూడు చేయను నాకు సారా వ్యాపారం ఇక్కడ చేసేటప్పుడు మన ఆయన ఎమ్మెల్యేగా ఉంటే ప్రొద్దుటూర్లో సిండికేట్ జరుపుకుంటాము నీకు పావుల భాగం ఫ్రీ భాగం ఇస్తాం సిండికేట్ నడుపుకుంటాము చాలా ఒత్తిళ్లు తెచ్చిన నా మీద ఇప్పుడు కాదు ఇప్పుడు ఆ బొద్దు నీకు తెలుసా లేదా నిజమే కదా ఆ బుద్ధు డబ్బు కోసం పెద్ద ఒప్పుకోలే నేను ఒప్పుకున్నానా అట్టాడి అటు అట్లాంటి వచ్చిన ఆదాయంతో ఇప్పుడు చెప్తే గుర్తు పెట్టుకోండి నా పిల్లలకు బిస్కెట్ తినిపించను నా పిల్లానికి మల్లె పూలు తెచ్చుకోను అంటే ఈ రెండు ఖర్చులు అండి ఎందుకు చెప్తున్నానంటే వీటితో నా కడుపు నింపుకోను నేను భోగాలు అనుభవించను ఇట్లాంటి ఆదాయం నాకు వద్దు బ్రతికినన్నాళ్ళు ఇట్లే ఉంటాం మన నిజాయితీగా బ్రతుకుతాం తప్ప ఇట్లాంటి ఆదాయాలు జోలికి అయితే మేము పోం ముఖ్యంగా జూదము చార మాంసం ఈ వ్యాపారాల జోలికి పోం ఎందుకు పోమంటే కొన్ని మేమే నియమాలు ఏర్పరచుకున్నాం ఆ నియమాలకు లోబడి బ్రతుకుతూ అంతే ఒకవేళ నాకు అట్లాంటి పరిస్థితి ఇబ్బందికరమైతే ఇప్పుడు రాజకీయాల్లో ఉండబట్టిదో ఇట్లా అంటే ఉంటున్నారు రాజకీయాల్లోనే కాదు నీ భూమి మీదనే ఉన్నాను అట్లాంటి ఆదాయంతో బతకాల్సిన పరిస్థితి నాకు వస్తే సరేనా ఇప్పుడు ఈ జూదం మళ్ళీ నేను ఎస్పీ పోలీస్ అధికారులకు వీళ్ళందరికీ తెలియజేస్తాను పోలీస్ అధికారులకు కానీ ఎస్పీకి కానీ డిఎస్పీ గారికి కానీ లోతుగా పరిశీలన చేసి జూదంలో ఒకవేళ మీరు అంటున్నారు ఇంకోటి ఏదో అధికారంలో ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళనే పట్టుకున్నారు టీడీపీ వాళ్ళను పట్టుకోలేదు అని ఒకవేళ మీకు కొండారెడ్డికి కానీ వృధారెడ్డికి కానీ ఆదాయం ఉంది నువ్వు అనుకుంటున్నావు కదా ఎప్పుడన్నా మా అధికారం వస్తే మేము మళ్ళీ అధికారం లేక వస్తే నీ పార్టీకి పార్టీ కలున్నారు మళ్ళీ మీ పార్టీ అధికారం లేక అని ఏవో పొలం నీకు కల్లా నిజమైతే నీ పగటికల్ ఒకవేళ పొరపాటున నిజమైతే ఈ పొద్దు కాదు ఆ పొద్దునే విచారణ చేసుకో కొండారెడ్డికి కానీ వరదారెడ్డికి కానీ జూదంలో కానీ లేకపోతే బెట్టింగ్స్లో కానీ ఏ పొద్దైనా ఏలే పెట్టి ఉందా లేకపోతే ఆదాయం తిన్నారా అని నువ్వు ఆదాయం ఆ అంటే అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి చేస్తున్నారు ఆ బుద్ధి మానుకుంటారని కూడా అనుకున్నావేమో ఆ చేసే దాని గురించి కాదు మేము ఈ రోజు చేసింటే మీరు వచ్చిన ఆ ఈ రోజు చేసిన దాని మీద కూడా విచారణ చేసుకోండి దీంతో ఛాలెంజ్ చేసి చెప్తాడా మీ తర్వాత అధికారం వస్తే ఈ రోజు మేము అట్లాంటి పనులు చేసి ఉంటే ఈ రోజు చేసిన వ్యాపారాల మీదనే కూడా మీరు విచారణ చేసుకోండి మరి నిన్ను కూడా అదే విధంగా నేను అడుగుతుండ మాకు మేము రక్తం అంటాం హింసను ప్రేరేపించమని నందం సుబ్బి చంపినారు నన్నం సుబ్బాయ్ చంపింది నువ్వర బంగారెడ్డి చంపి కొట్టింటేనా చచ్చిపోయింది మరి బంగారుడి మీద కేసు ఎందుకు పెట్టలే మీ అధికారం పోనీ ఇప్పుడు ఛాలెంజ్ చేస్తావా నువ్వు అడుగు ఒకసారి నువ్వు బంగారెడ్డి మాకు సిబిఐ సిబిసిఐడి ఎంక్వైరీ చేయమని చెప్పి తెలుస్తుంది మీ కథ సీబీసీఐడి ఎంక్వైరీ చేస్తాం బంగారెడ్డికి నీ మీద నీకు సంబంధాలు ఉన్నాదే నందం సుబ్బాయి హత్య కేసులు ఉందో లేదో ఎంక్వైరీ చేయిస్తాం మా శక్తి రక్తం నీ రెండా నీ చేతులతోనే రక్తం మీ ఇంట్లో మీ బామర్తికి నీకు శక్తి రక్తం అంటింది ఆ సంపించిన ఉన్న బీసీలనే మళ్ళా బీసీల గురించి పద్మశాల గురించి లేకపోతే రక్తం గురించి మాట్లాడుతున్నావు ఇంకోటి క్యాసినో గీసినో అని కూడా మాట్లాడినావు క్యాసినో జరిగింది క్యాసినో నిర్వహించడం వాళ్ళని కూడా తేల్సమని చెప్పి ఎస్పీ గారికి నివేదించడం జరిగింది మళ్ళా అప్పీల్ చేస్తున్నాయి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా దయచేసి దీనికి ఆల్రెడీ ప్రెస్లో వచ్చింది షణ్ముఖ రెడ్డిని ఇంకొకరు ఇంకొకరు ఏ సంబంధాలు ఉన్నాయి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడు అట్లా ఇట్లా అని దాన్ని లోతుగా పరిశీలన చేసి ఇక్కడి నుంచి గోవాకు తీసుకుపోయే క్యాష్ ఎవరు నిర్వహిస్తున్నారు దానికి బ్యాక్గ్రౌండ్ ఎవరున్నారు ఒకవేళ దీనికి అధికార పార్టీ రంగులు ఎవరున్నా వేసుకొని దుప్పటి కప్పుకొని వాళ్ళు ఉంటారు కొంతమంది ఆపక్క ఓట్లేసి మళ్ళా తెలుగుదేశం పార్టీ అని అటు చెప్పుకునేటోళ్ళు ఎవరున్నా ఉంటే అట్ట టోలను కూడా నిగ్గు తేల్చి వాళ్ళను కూడా బయటకు తీసి ఎందుకంటే తోక పట్టుకుంటే మొత్తం వస్తుంది ఆ వెనకలు ఉన్న మొత్తం తెల్చి దాన్ని పరిశీలన చేసి దాన్ని కూడా అదుపు చేయాలని చెప్పి పోలీస్ అధికారులకు నివేదిస్తా ఉన్నాను